హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేను బాగున్నాను, మీరు బాగున్నారా? ఇప్పుడు మనం చూస్తున్నది గుబ్బల మంగమ్మ గుడి. ఇది ఎంతో దండకారణ్యంలో కొలువై ఉన్నది. మీరు ఎప్పుడైనా చూసారా? చూస్తే మీరు చాలా అదృష్టవంతులు. ఒకవేళ చూడనట్లయితే తప్పనిసరిగా ఈ ఆలయ ఈ ఆలయాన్ని మాత్రం దర్శించుకోండి. మీకు అంతా మంచే జరుగుతుంది. గుబ్బల మంగమ్మ అమ్మవారి ఆలయం పూర్తిగా దండకారణ్యంలో ఉంటుంది. మనం ఇక్కడికి వెళ్ళాలంటే కొంచెం సాహసం చేయాల్సి ఉంటుంది. చాలా ఇరుకైన రోడ్డు, చుట్టూ లోతైన గుంటలు ఉంటాయి. అలాగే ఒక వెహికల్ వెళ్తుంటే ఇంకో వెహికల్ రావాలంటే చాలా ఇబ్బందిగా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఒక మనం మా ఫ్యామిలీ అయితే ఈ ఆలయాన్ని దర్శించుకోవడానికి వెళ్తున్నాము. చాలా జాగ్రత్తగా వెహికల్ని డ్రైవింగ్ చేసుకుంటూ వెళ్ళాలి. ఈ ఆలయం మనకి కుక్కునూరు అటవీ రేంజ్లో ఉంటుంది. అలాగే భద్రాద్రి కొత్తగూడెం డిస్టిక్ మరియు ఏలూరు డిస్టిక్ రెండు రాష్ట్రాల జిల్లాల పరిధిలో ఈ ఆలయం ఉంటుంది. ఈ ఆలయానికి ఎక్కువగా మనకి తెలుగు రాష్ట్రాల ఈ రెండు తెలుగు రాష్ట్రాల నుంచి అత్యధికంగా వస్తుంటారు. ఆలయం ఎక్కువ ఆదివారం బాగా రద్దీగా ఉంటుంది. ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళిన తర్వాత చూద్దాము. మేమైతే బుధవారం వచ్చాము. ఇప్పుడు ఇంకా మనం చాలా దూరం వెళ్ళాల్సి ఉంటుంది. ఈ ఆలయం మనకి ఇటు అశ్వరావుపేట నుంచి దాదాపు ముప్పై ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. అలాగే బుట్టాయిగూడెం ఏలూరు జిల్లాలో నుంచి జిల్లాలో ఉన్న బుట్టాయిగూడెంకి ముప్పై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. పందిరి మామిడి, పండు మామిడి, రాసన్నగూడెం ఇలా ఈ ఈ గ్రామాల నుండి మనం ఇక్కడికైతే చేరుకోవడం జరుగుతుంది. ఈ దారి మార్గంలో మనం వెళ్తున్నంతసేపు మంచి ఆహ్లాదకరమైన వాతావరణం మనకు చుట్టూ కనిపిస్తూ ఉంది. మనం దాదాపుగా చేరుకున్నట్లే.
ఇప్పుడు ఇక్కడ ఉన్న పరిస్థితి మనం ఒకసారి చూద్దాము. చూస్తున్నారు కదా, భారీ వెహికల్స్ మరియు టాటా మ్యాజిక్ ఇవన్నీ వాహనాలు అయితే ఆల్రెడీ ముందుగానే వచ్చి ఇక్కడికి చేరుకున్నాయి. మేము మూడు కార్లు ఒక మ్యాజిక్తో ఇక్కడికి చేరుకున్నాము. అయితే ఈరోజు కొంచెం మీకు కొంచెం తక్కువగా కనిపిస్తుంది భక్తుల రద్దీ. అదే ఆదివారం అయితే ఇక్కడ మనం వండుకోవడానికి ఒక చిన్న ప్లేస్ కూడా దొరకదు. ఇంత అడవి ప్రాంతంలో అయినా మీరు అనుకోవచ్చు, నేను చెప్పడం కాదు, మీరు ఒకసారి చూస్తే, ఒక్కసారి విజిట్ చేసినట్టయితే మీకే తెలుస్తుంది. అబ్బురపరిచే ఒక ఈ దడ అన్ దండకారణ్యంలో ఇంత గొప్పగా ఇక్కడ జరుగుతుందా అనే విధంగా మీకు కనిపిస్తుంది. ఇప్పుడే మేము చేరుకున్నాము. వంటలకు సంబంధించిన సామాగ్రిని మా వాళ్ళందరూ తరలిస్తున్నారు. మన ప్లేస్ అయితే ఇప్పుడు సెట్ చేస్తున్నారు. ఎక్కడ ఉందామనేది మా వాళ్ళు ఆలోచిస్తున్నారు. ఎక్కడైనా ఉండొచ్చు, ఫ్రీగానే ఉంది. సారీ, మన వాళ్ళంతా దాదాపుగా చేరుకున్నారు. చూస్తున్నారు కదా, చుట్టూ ఎత్తైన కొండలు. గ్రేట్ ఫీలింగ్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇక్కడ అనేక కిరాణా షాపులు, బొమ్మల షాపులు, అనేక షాపులు ఉంటాయి. ఒక విచిత్రం ఏమిటంటే ఉదయం నుంచి సాయంత్రం వరకే ఉంటారు. సిక్స్ తర్వాత ఎవరూ ఉండరు, ఒక్క మనిషి కూడా ఉండరు. పూర్తిగా నిర్మానుష్యం అయిపోతుంది. భక్తులంతా సాయంత్రం కాగానే హడావుడిగా ఇక్కడ ఖాళీ చేసి వెళ్ళిపోతారు. ఎవ్వరూ ఉండరు, నిర్మానుష్యంగా మారిపోతుంది. ఇలాంటి ఆలయం మనకి ఎక్కడా లేదు. ఇదే విచిత్రం. ఇలా నేను మాత్రం మన తెలుగు రాష్ట్రాలలో చూడ చూడవలసిన ఆలయాలు ఏమేమి ఉన్నాయని ఒకసారి యూట్యూబ్లో సెర్చ్ చేసి వాటిని సందర్శించుకోవడానికి వెళ్తుంటాము మా మా ఫ్యామిలీ. ఎందుకంటే చూసిన ఆలయం మళ్ళీ మళ్ళీ చూసే కంటే చూడని ప్రాంతాన్ని, చూడని ఒక మంచి ప్రదేశానికి వెళ్తే ఆ ఫీలింగ్ మనకి గొప్పగా అనిపిస్తుంది. అందుకనే అలాంటివన్నీ యూట్యూబ్లో సెర్చ్ చేసి నేను వెళ్తుంటాను. అలాంటి గొప్ప ఆలయాలు, వింతలు, విడ్డూరాలు నా కళ్ళతో మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియో మీరు తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో ఉంటుంది. మీరు పెట్టే ఆ కామెంట్, లైక్స్ నాకు ఎంతో పుషింగ్ ఇస్తుంది. ఓకే, వీడియోలోకి వెళ్దాం ఫ్రెండ్స్. మా వాళ్ళు వంటలు స్టార్ట్ చేసే ప్రయత్నం అయితే చేశారు, తీరిగా కూర్చున్నారు.
ఎక్కడైనా మేము ఎంజాయ్ చేస్తుంటాము. ఇంతకుముందు కార్తీక మాసం వనభోజనాలకు కూడా వెళ్ళాము. అలాగే ఒక వారం తర్వాత ఇటు ఈ గుడికైతే వచ్చాము. గత మాసం కార్తీక మాసం కావడంతో పూర్తిగా మనోళ్ళంతా మన వాళ్ళ నోరంతా చప్పబడి పూర్తిగా వెజిటేరియన్తో నోరంతా చప్పబడింది. అందుకే వారం తిరగకుండానే, కార్తీక మాసం వెళ్ళిపోయిన వారం తిరగకుండానే మనోళ్ళు నాన్ వెజ్ మొక్కులు తీర్చుకోవడానికి ఈ ఆలయం వద్దకైతే వచ్చారు. వచ్చేసింది ఆలయం ఇదే ఇప్పుడు మనం చూస్తున్నది గుబ్బల మంగమ్మ అమ్మవారి ఆలయం. ఇక్కడ ఆదివారం భక్తుల రద్దీ పోటెత్తుతోంది పోటెత్తుతుంది. మా పిల్లలు టెంకాయలతో ముందుకు వెళ్తున్నారు. మా ఫ్యామిలీ ఏమో బోనాలతో మరియు అమ్మవారికి ప్రసాదాలు తీసుకువెళ్తున్నారు. ఇప్పుడు ఇంతకుముందు నేను ఒకసారి ఈ ఆలయాన్ని సందర్శించుకున్నాను మా ఫ్రెండ్స్తో. అప్పుడు నాకు మొదటిసారి గ్రేట్ ఫీలింగ్ కలిగింది. అప్పుడు ఈ మెట్లు లేవు, కొండలు ఇట్లా గుట్టలు ఎక్కుకుంటూ వెళ్ళాలి. ఆకాశం నిర్మలంగా కనిపిస్తుంది. మెట్ల మార్గం అయితే కొత్తగా నిర్మించారు. ఈ మెట్ల మార్గం కూడా చాలా కాలం అయింది. మంచి ఫీలింగ్ అయితే మనకి ఇక్కడ కనిపిస్తుంది. ఇలాంటి ఆలయాలు మనం తప్పనిసరిగా ఒకసారి అయితే విజిట్ చేయాలి. అప్పుడప్పుడు సరదాగా ఫ్యామిలీతో ఇలాంటి ట్రిప్స్ వేసుకుంటే మనకు కూడా మానసికంగా ప్రశాంతత కలుగుతుంది.
ఆగు, టికెట్ చూపించాలి.
మన వాళ్ళంతా టికెట్ తీసుకొని లోపలికి ప్రవేశించారు. మన హిందూ మతంలో ఈ గంటకు ఉన్న ఒక గొప్ప ప్రాధాన్యత చాలా విధంగానే చెప్పుకోవచ్చు.
అప్పుడు మెట్లు లేవు. నేను వచ్చిన మెట్ల తర్వాత వచ్చిన ఒకసారి.
కానీ అసలు ఈ గంట ఎందుకు కొడతారో మనం ఒక చిన్న ఒక మాటలో చెప్పుకోవచ్చు.
ఏ
దీన్ని చెప్పాలంటే చాలా చరిత్రనే ఉంది. కానీ ఒక మాటలో చెప్పాలంటే అందరూ ఒక దైవత్వం వైపు అలర్ట్ అవడానికి అవడానికి మాత్రమే ఈ గంట కొడతారు.
ఆగు ఆగు.
ఇంకా దీనికి చరిత్ర ఉంది. గంటలో ఉన్న అనేక దైవ రూపాన్ని మన దైవ రూపాలను కూడా మనం చెప్పుకోవచ్చు. అన్ని వేరే వీడియోలో చెప్పుకుందాం.
ఓకే, ఇప్పుడు మనం ఆలయం వద్దకు చేరుకున్నాము. ఇదే గుబ్బల మంగమ్మ ఆలయం. అంటే గుబ్బల మంగమ్మ ఆలయం అనే పేరు ఎందుకు వచ్చిందంటే పైనుంచి జలపాతం జారు జాలువారుతూ ఉంటుంది, కింద ఇది స్వయంగా వెలసిన ఆలయం. మనకి ఇక్కడ జలపాతం కింద ఒక రాతితో కప్పబడిన ఒక రూపం అయితే కనిపిస్తుంది కదా. ఆ లోపల మనం చూసినట్టయితే గుబ్బలు గుబ్బలుగా ఏర్పడి దాంట్లోంచి నీటి బిందువులు జారి పడుతూ ఉంటాయి ఆ గుబ్బల మీద నుంచి. లోపల ఇంకా ఇంకా లోపలికి వెళ్ళినట్టయితే ఆ పైన కప్పు నుంచి మనం ఆ రాతి కప్పబడిన ఆ లోపల నుంచి ఇంకా లోపలికి మనకు ఆకారం కనిపిస్తుంది అమ్మవారిది. అది స్వయంగా అమ్మవారు ఇక్కడ స్వయం స్వయంగా వెలసిన ఆలయం. దీనికి చరిత్ర చాలా ఉంది. కానీ ఇంతకుముందు లోపలికి వెళ్ళనిచ్చేవారు. అంతా అమ్మవారిని దర్శించుకోవడానికి మనం పూర్తిగా తడిసి ముద్దయ్యే వాళ్ళం. ఇప్పుడు ఇంకా అది లోతు పెరిగిపోవడం, కొంచెం ప్రమాదకంగా మారడంతో, భక్తుల రద్దీ ఎక్కువ కావడంతో లోపలికి ప్రవేశం లేకుండా ఇక్కడ ఒక ఇనుప మెస్ అయితే, ఐరన్ మెస్ అయితే వేయడం జరిగింది. ఇక్కడ చూస్తున్నారు కదా, ఎంత ఆహ్లాదకరంగా పైనుంచి అమ్మవారి మీద నుంచి మనకి ఆ జలపాతం జాలువారుతూ ఉంది. సుందరమైన ప్రదేశం ఇది. ఒక్కసారి చూస్తే మనసు పులకరించిపోతుంది. గొప్ప ప్రదేశం, అమ్మవారు నడయాడిన ప్రదేశం. అనేక మంది భక్తులు ఇక్కడికి మొక్కులు తీర్చుకోవడానికి విరివిగా ఆదివారం మరియు బుధవారం చేరుకుంటుంటారు. ప్రతి వారం కూడా, ప్రతిరోజు కూడా ఇక్కడ నిత్యం పూజలు అమ్మవారు అందుకుంటుంటారు. కానీ ఆదివారం ఎక్కువగా జరుగుతుంది. ఒక సుందరమైన ప్రదేశం ఇది. వానర సైన్యం కూడా అమ్మవారికి కాపలాగా తిరుగుతూ ఉన్నారు. గ్రేట్ ఫీలింగ్ అయితే మనకి కలుగుతుంది.
డాడీ, ఓ డాడీ, దండం పెట్టు.
చూస్తున్నారు కదా, పైనుంచి జాలువారే నీళ్లు ఒక్కసారి మనం తల మీద చల్లుకుంటే మన కొన్ని కొన్ని పాపాలు పోతాయని ఇక్కడైతే ఒక నమ్మకం. ఇక్కడ బండరాళ్ల మీద రాళ్ళు రాళ్ళు ఒక రాయి మీద ఒక రాయి కూడా పెట్టుకుంటారు. మన మనసులో తీరని కోరికలు ఏవైనా ఉంటే అమ్మవారిని మొక్కుకొని ఒకసారి ఆ రాళ్ళని కుప్పలుగా చేర్చి ఆడ పెట్టుకుంటారు. చూస్తున్నారు, అమ్మవారి ప్రతిరూపం మనకు కనిపిస్తుంది. మీరు కూడా ఒకసారి నమస్కరించు నమస్కరించుకోండి అమ్మవారికి.
ఆ,
అలాగే మీరు దర్శించుకోండి.
ఆ, ఆ.
ఈ జలపాతం ఇంకా మనకి ఆగస్టు లేదా సెప్టెంబర్ అలాంటి సమయాల్లో వస్తే ఇక్కడికి రాలేము. ఇంకా జలపాతం ఇంకా ఎక్కువగా బాగా ఒరవడిగా ప్రవహిస్తూ ఉంటుంది. కొంచెం ఇప్పుడు తగ్గింది. ఎలా ఉంది మీకు? నచ్చిందా? మీకు ఇక్కడికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకోవాలని మీకు అనిపిస్తుందా? అయితే తప్పనిసరిగా ఆ ప్రయత్నం అయితే త్వరగా చేయండి. మీకున్న సమస్యలు కూడా తీరిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చిందనే అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, thank you, thank you so much.
Daddy, oh daddy, దండం పెట్టు.